ప్రకాశం జిల్లా ఒంగోలులో జిల్లా పంచాయతీ శాఖ అధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డిపిఓ, జెడ్పీసీఓ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులను ఉద్దేశించి మాట్లాడారు.
శానిటేషన్ కరెక్ట్గా జరగట్లేదు. సో అక్కడ మన విలేజ్లో మీరు చూసినట్లయితే హౌస్ టు హౌస్ కలెక్షన్ అనేది ఎట్ సోర్స్ దగ్గర మనకి సెపరేషన్ జరగట్లేదు అండ్ కలెక్షన్ కూడా జరగట్లేదు. సో అందుచేత అక్కడ ఉన్న ఖాళీ ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు చెత్త చేయడం, లేదంటే కనుక డ్రైన్స్లో ఉంటే డ్రైన్లో పడేయడం, దీని ద్వారా డ్రైన్స్ ఫ్లో లేకోకుండా డ్రైన్స్ అన్ని కూడా ఫిల్ అయిపోయి తర్వాత ఈ మస్కిటోస్ ఎక్కువైపోయి డెంగ్యూ, మలేరియా, తర్వాత చికెన్ గునియా కూడా కొన్ని ఏరియాస్లో మనకి అది రిఫ్లెక్ట్ అవుతూ వచ్చింది. సో ఇంత రిగరస్గా ఇంత మొత్తం మిషనరీ అంతా కూడా యాక్ట్ చేస్తున్నా స్వచ్ఛాంధ్ర అనే యొక్క మూమెంట్ని చాలా డీప్గా ఆనరబుల్ సీఎం గారు ప్రతి ప్లేస్లోకి తీసుకెళ్తున్నా. ఎవ్రీ మంత్ థర్డ్ ఫ్రైడే వచ్చేటప్పటికి క్లెన్లీనెస్ యాక్టివిటీ మనం చేస్తున్నా ఇంకా చేంజ్ అనేది సరిగ్గా రాలేదు. సో.